ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పోరాటాలు చేస్తానంటున్నారు, కానీ నాయకుల్లో అసంతృప్తితో తిరుగుబాటు వచ్చే అవకాశం ఉంది. అది ఎలాగా ఏంటి అని అంటే, మొన్న నాలుగైదు రోజుల కిందట కీలకంగా చూసుకుంటే రైతుల కోసం పోరాటం అని చెప్పి రైతుల ధాన్యాలు రైతులు పండించిన ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేయడం లేదు, పంట పెట్టుబడికి అవసరమైన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు విడుదల చేయడం లేదనేటట్టు ఇలా పలు కారణాలు చెప్పి ఒక పోరాట యాత్ర అయితే చేశారు. కానీ ఈ పోరాట యాత్రలో కీలకంగా చూసుకుంటే మెయిన్గా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్న మీడియా, మెయిన్గా ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు మాత్రమే వచ్చారు. చాలా కొద్ది స్థాయిలో చాలా కొద్ది మంది మాత్రమే రైతులు వచ్చారు. పూర్తి స్థాయిలో రైతులు అయితే రాలేదు. ఎందుకంటే రైతులకంతా కూడా కరెక్ట్గా జరుగుతుందని చెప్పి వాళ్ళ ఆలోచన, ప్రభుత్వం కూడా కరెక్ట్గానే వ్యవహరిస్తుందని చెప్పి అందరూ చెప్పుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదైతే ఇలా రైతులు పట్టించుకోకుండా వాళ్ళ ధాన్యం సరిగ్గా కొనుగోలు చేయకుండా, కొనుగోలు చేసినా కానీ ఆ ధాన్యం డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి నెలల తరబడి వాళ్ళ అకౌంట్లోకి వేయకుండా ఆపడం జరిగేది. అంతేకాకుండా పంట నష్టం కింద అంటే వర్షాలు వచ్చినప్పుడు లేదంటే వరదలు వచ్చినప్పుడు ఏవైతే పంట అంతా కూడా మునిగిపోయి నష్టపోతారో దానికి సంబంధించిన నష్టపరిహారం అనేది కూడా చాలాసార్లు ఇవ్వనే లేదు. అంటే గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన తప్పులు ఉన్నాయో ఆ తప్పులే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద చెప్పడం జరుగుతుంది. యాక్చువల్గా ఇక్కడ నేతల్లో ఎందుకు తిరుగుబాటు, ఎందుకు అసంతృప్తి అంటే వాళ్ళు చేసిన తప్పులు మళ్ళీ వాళ్ళు వ్యతిరేకంగా, అంటే కూటమి మీద వ్యతిరేకంగా మాట్లాడడం అనేది ప్రజలు గ్రహిస్తున్నారు, ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. కాబట్టే గత ఐదేళ్లు కూడా వాళ్ళు చేసిన వ్యవహార శైలిని అంతా గుర్తుపెట్టుకొని మొన్న వ్యతిరేకత చూపించి నేరుగా ఓడించడం జరిగింది. ఈరోజు ఓడిపోయారంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క కారణాలు ఉన్నాయి. ప్రభుత్వం చేసే పని వల్ల ఎవరెక్కడ నష్టపోతున్నారు, ప్రభుత్వ వ్యవహార శైలి ఎలా ఉంది, ఇలా పలు రకాల కారణాల చేత ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవే పనుల మీద పోరాట యాత్రలు చేస్తాను, ప్రజల్లో తిరుగుబాటు తెస్తానని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ ఇక్కడ నేతలకి మనం చేసిన తప్పులు మళ్ళీ మనమే ఎత్తి చూపిస్తే రేపొద్దున ప్రజలు ఒకవేళ మన మీద తిరగబడతారేమో అనే భయం అయితే వాళ్ళు ఎక్కువ ఉంది. ఆల్రెడీ రైతుల కోసం అని చెప్పి నాలుగు రోజుల కిందట ఒక పోరాటం అనేది చేశారు. పెద్దగా ఫలించింది ఏమీ లేదు. జస్ట్ ఏంటంటే మీడియా ముందు ఇంటరాక్షన్ కోసం అని చెప్పి చేసినట్లు ఉంది తప్పితే ఎక్కడా కూడా పూర్తిగా వెళ్ళట్లేదు. మళ్ళీ ఈ రాబోయే రోజుల్లో అంటే ఈ నెల డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున మెయిన్గా విద్యుత్ ఛార్జీల మీద మళ్ళీ పోరాటం చేస్తామని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. యాక్చువల్గా ఈ విద్యుత్ ఛార్జీలు పెంచడానికి కారణం ఏంటి అని మనం మాట్లాడుకుంటే, గత ప్రభుత్వంలో కీలకంగా చూసుకుంటే ఏడు సార్లు ఏడు సార్లు ప్రత్యేకించి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచారు. ఎందుకు అనంటే కస్టమ్ డ్యూటీ అనేటట్టు, లేదనంటే బకాయిలు పెరిగినాయి, అప్పుల్లో ఉన్నాయి, ఇలా ప్రజలకి ఉచిత కరెంట్ ఇవ్వడం వల్ల, లేదనంటే రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉంది, లేదనంటే జీతాలు ఇవ్వకపోవడం, ఇలా పలు రకాల కారణాలు చెప్పి ఒకటి రెండు అనేం లేదు, ఏడు సార్లు పెంచారు. గత ఐదేళ్ల ప్రభుత్వ హయాంలో ఏడు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. సామాన్య ప్రజలు విద్యుత్ ఛార్జీలతోనే వాళ్ళ నడ్డు విరగొట్టారు. మీరు చూసే ఉంటారు, గత ఇరవై ముప్పై ఏళ్ల కానించి ఇప్పుడు వరకు కూడా గత ఐదేళ్లలో విద్యుత్ ఛార్జీలు ఏవైతే పెరిగినాయో, ఎంతైతే కట్టారో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే జరిగినాయి. అంటే నాలుగు వందలుంటే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు వచ్చేది, ఐదు వందలు ఉంటే పన్నెండు వందలు పదిహేను వందల వరకు వచ్చేది. అలా ఒక సిస్టమేటిక్గా step by step step by step కూడా ఏడు సార్లు వరకు కూడా కరెంటు ఛార్జీలు పెంచారు. ఇప్పుడు కరెంటు ఛార్జీలు మళ్ళీ ఎందుకు పెంచాల్సి వస్తుందంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎక్కువ రేటెట్టి కొన్ని చోట్ల విద్యుత్ కొనుగోలు చేయడం జరిగింది. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే అదానీ దగ్గర ఏదైతే విద్యుత్ కొనుగోలు చేశారో ఒక యూనిట్ కరెంట్ వచ్చేటప్పటికి దాదాపుగా అన్ని ఛార్జెస్ కలుపుకొని ఐదున్నర రూపాయలు పడ్డదని చెప్పి మొన్న ఒక వార్త అయితే వచ్చింది. ఇలాంటి కారణాల వల్ల. ఇంకా అవే కాకుండా విద్యుత్ రంగంలో కొన్ని ఏవైతే గత ఐదేళ్ళు కూడా అందులో ఉన్న సొమ్మంతా కూడా వాడేసి నష్టాల్లోకి తీసుకొచ్చి అందులో ఉన్న ఉద్యోగులకి జీతాలు ఇవ్వలేకపోవడం, ఇలా పలు రకాల కారణాల చేత ఒక్కసారి మాత్రమే కరెంటు ఛార్జీలు పెంచింది. అది కూడా కొంత న్యాయంగా ఆలోచించి పెంచినట్లు కొంత సమాచారం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచిందో బాదుడే బాదుడు అనేటట్టు కూటమి ప్రభుత్వం మీద విరుచుకుపడడం జరుగుతుంది. అంటే పేద ప్రజలకి కరెంటు ఛార్జీలు పెంచి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అడ్డంగా దోపిడీ చేస్తున్నారని చెప్పి వాళ్ళ మీద తిరుగుబాటు చేయడం జరుగుతుంది. కానీ గత ఐదేళ్లు కూడా ఏడు సార్లు పెంచారు కరెంటు ఛార్జీలు. మరి ప్రజలు అది గుర్తుపెట్టుకుంటే మాత్రం ఇది మర్చిపోయే ఛాన్స్ ఉంది. ఇక్కడ దాని మీద ఈ నెల ఇరవై ఏడో తారీఖున మళ్ళీ పోరాటం చేస్తానంటారు. మళ్ళీ పై వచ్చే వారంలో అంటే జనవరి మొదటి వారంలో కీలకంగా చూసుకుంటే అమ్మఒడికి సంబంధించి ఏదైతే ఈ ప్రభుత్వం వచ్చి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కీలకంగా చూసుకుంటే ఆరున్నర నెలల సమయం అంటే దాదాపుగా ఏడు నెలలకి దగ్గరికి అయితే వస్తుంది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పుడు వరకు కూడా అమ్మఒడి ఇస్తారా లేదా అనేది అయితే ప్రస్తుతానికైతే ఒక క్లారిటీ అనేది లేదు. కానీ ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు, ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఇస్తామని చెప్పారు. కానీ ఎప్పుడు ఇస్తారనేది క్లారిటీ లేదు. ఈ సంవత్సరానికైతే ఇస్తాము అని చెప్పారు. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇప్పుడు ఆ కార్యక్రమం మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారు పోరాటం చేస్తానంటారు, అమ్మఒడి ఇవ్వలేదని. కానీ ఇదే అమ్మఒడి అనేది జగన్మోహన్ రెడ్డి గారు కీలకంగా చూసుకుంటే మాట తప్పారు. ఎలాగానంటే అమ్మఒడి అనేది ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు, కానీ ఇంట్లో ఒకరికే ఇచ్చారు. రెండోది ప్రతి ఏటా కూడా అంటే ఐ ప్రతి ఏడాది కూడా పదిహేను వేల రూపాయలు అన్నారు. కానీ రెండో ఏడాదికి వచ్చేటప్పటికి పద్నాలుగు వేలు, మూడో ఏడాదికి వచ్చేటప్పటికి పదమూడు వేలు, నాలుగో ఏడాదికి వచ్చేటప్పటికి పన్నెండున్నర వేలు, పన్నెండు వేలు. ఇంకా చివరిగా ఐదో ఏడాది అంటే ఐదో సంవత్సరం ఏదైతే ఉందో ఆ ఏడాదికి అసలు ఇవ్వనే లేదంట.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హామీ ఇస్తారు తప్పితే పూర్తిగా అమలు చేస్తారని చెప్పి నమ్మకం లేదు. ఇప్పుడు అదే హామీ కూటమి ప్రభుత్వం ఇంకా ఇవ్వలేదని చెప్పి వీళ్ళ మీద తిరుగుబాటు చేస్తానంటారు. రెండు వేల పంతొమ్మిది మే ముప్పైన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. అయితే జనవరి చివరాఖరణ అమ్మఒడి అనేది ఇవ్వడం జరిగింది. అప్పటి వరకు కూడా ఏ పథకాలు అనేవి అమలు చేయలేదు. అంటే ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలలకు కానీ అమ్మఒడి అనేది ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి అంటే ఆరు నెలల సమయం అనేది పూర్తి చేసుకుంది. ఇంకా ఒక నెలన్నర రెండు నెలల సమయం అవుతుంది. ఇప్పటికే కూడా అమ్మ ఒడి ఇవ్వలేదు, నాన్న ఒడి ఇవ్వలేదని చెప్పి తిరుగుబాటు చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడ ఎలా ఉందనంటే, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే తప్పులు చేసిందో ఆ తప్పుల్ని ఇంకా ఇక్కడ సమయం కూడా ఇవ్వకుండా కూటమి ప్రభుత్వం మీద తిరుగుబాటు చేస్తున్నారు. అర్థమైంది కదా? ఇప్పుడు చాలామంది నేతలు ఒకటే చెప్తున్నారు. అంటే మొన్న రీసెంట్గా రాజీనామా చేసిన విశాఖ మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అవంతి శ్రీనివాసరావు కూడా ఒకటే చెప్పారు. ఏమని? ప్రభుత్వం వచ్చి ఆరు నెలల సమయం అయింది, కనీసం సంవత్సరం వరకైనా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ప్రజలకు అన్నీ అందుతున్నాయా లేదా, పరిపాలన బాగుందా లేదా అనేది సంవత్సరం టైం చూసిన తర్వాత మనం మాట్లాడాలి. ఆ సమయం కూడా వాళ్ళకి ఇవ్వకుండా పది రోజులకే బయటకు వచ్చేసి రాష్ట్రపతి పాలన పెట్టాలి, రాష్ట్రం రావణకాండం అయిపోతుంది, అమ్మ ఓడిస్తానన్నారు, నాన్న ఓడిస్తానన్నారు, మహిళలకి ఫ్రీ బస్ ఇస్తానని చెప్పి అన్నారని చెప్పి ప్రతి ఒక్కటి కూడా నెల రెండు నెలల లోపే మొదట్లోకి తీసుకొచ్చారు. మీరు కావాలంటే బాగా అబ్జర్వ్ చేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన నెల రోజుల్లోపే ఆయన రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారు. నా కార్యకర్తలు చంపేస్తున్నారు, నా అభిమానులు చంపేస్తున్నారు, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి ఢిల్లీలో జంతర్ మంతర్ అనే ఏరియాలో ఆయన ధర్నా చేయడం జరిగింది. అంటే ప్రభుత్వం ఏది వచ్చినా కానీ ఒక సమయం అయితే చూడాలి. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా చూసుకోండి, తెలంగాణలో కీలకంగా చూసుకుంటే కేసీఆర్ గారు గతంలో ఒక మాట అన్నారు. ఏమని? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, నేను సంవత్సరం పాటు టైం ఇస్తాను, సంవత్సరం పాటు కూడా నేను ప్రభుత్వాన్ని విమర్శించను, సంవత్సరం పూర్తయిన తర్వాత ప్రభుత్వంలో ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో, ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజల్లోకి, ప్రజల ముందుకు తీసుకువెళ్తానని చెప్పారు. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణలో అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకుంది. ఇప్పుడు రేపు జనవరి నుంచి కూడా ఆయన ప్రజల్లోకి వెళ్ళి తిరుగుబాటు చేస్తానన్నారు. ఇది న్యాయం. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఆయన కనీసం ఒక సంవత్సరం కూడా కాదు, ఒక ఆరు నెలలు కూడా ఎదురు చూడాలి. ఆరు నెలలు కూడా టైం ఇవ్వకుండా ప్రతిరోజు కూడా ఎక్కడ కూటమి ప్రభుత్వాన్ని విరికిద్దామని చెప్పి ఏదో ఒక విధంగా ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టి అసెంబ్లీకి వెళ్లకుండా అదొక వంక, లేదనంటే నా కార్యకర్తలు చంపేస్తున్నారని అదొక వంక, లేదనంటే ఇంకోటో ఇంకోటో అలా పలు రకాలుగా ఆయన అయితే పోరాటాలు చేస్తానంటారు. కానీ ఇక్కడ నేతలు కానీ అభిమానులు కానీ ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఏవి కూడా సరైనవి కావు, మనం ఎంత ఓడిపోయినా, గతంలో ఎంత మనం అధికారంలో ఉన్నా కానీ రాజకీయానికి ఒక పద్ధతి, ఒక విధానం అనేది ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలు ఏవి కూడా సరైనవి కావనేటట్టు ఎమ్మెల్యేలు, మంత్రులు, గతంలో ఎవరైతే పనిచేశారో వాళ్ళందరూ కూడా ఈరోజు అదే ధోరణి. రేపు జనవరి నుంచి కూడా, సంక్రాంతి దాటినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో తిరుగుతాను, పోరాట యాత్రలు చేస్తాను, ప్రజల్లోనే ఉంటానని చెప్తున్నారు. ఇక్కడేమో ప్రభుత్వం తరపు నుంచి అన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ప్రజలేమో కొంతవరకు కూడా బాగానే ఉంది, గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా బాగానే ఉందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. మరి ఎవరి మాటలు నమ్మాలి? కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే మధ్యలో బాగా నలిగిపోయేది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల తన మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు. ఎందుకనంటే ఈయన తీసుకున్న నిర్ణయాలు అనేవి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉన్నాయి. గతంలో వాళ్ళు చేసిన తప్పులే ఇప్పుడు వీళ్ళ మీద రుద్ది వీళ్ళ మీద తప్పుడు ప్రచారాలు చేయడానికి పోరాట యాత్రలు అని చెప్పి మొదలు పెట్టడం జరుగుతుంది. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పోరాటాలు చేస్తానన్నారు, నేతల్లో అసంతృప్తి. మరి ఖచ్చితంగా ఈ పోరాటాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయి, ప్రజల్లో ఎంతవరకు వ్యతిరేకత వస్తుందని చూడాలి.